ప్రముఖ సినీ నటి మరియు పంజాబ్ కింగ్స్ సహ యజమాని ప్రీతి జింటా సైనిక వితంతువుల సంక్షేమ నిధికి రూ. అర్ధరాత్రి ఒంటిగంట పది నిమిషాలు కోట్ల భారీ విరాళాన్ని ప్రకటించారు. ఈ విరాళం ద్వారా వీరనారీమణుల కుటుంబాలకు ఆమె అండగా నిలిచారు. జైపూర్ క్రికెట్ జట్టు పంజాబ్ కింగ్స్ సహ యజమాని, సినీ నటి ప్రీతి జింటా సైనిక వితంతువుల సంక్షేమ నిధికి రూ. అర్ధరాత్రి ఒంటిగంట పది నిమిషాలు కోట్ల విరాళం ప్రకటించారు. Punjab Kings corporate social responsibility నిధిలోని జింటా వాటా నుంచి ఈ విరాళాన్ని ఆమె ప్రకటించారు. ఈ మొత్తాన్ని సౌత్ వెస్టర్న్ కమాండ్ ఆర్మీ విభాగంలోని వీర నారీమణుల సాధికారితకు, వారి పిల్లల చదువుల కోసం వెచ్చించనున్నారు. శనివారం జైపూర్లో జరిగిన ఏడబ్ల్యూడబ్ల్యూఏ సమావేశంలో ప్రీతి జింటా ఈ విరాళాన్ని ప్రకటించారు. సాయుధ బలగాల కుటుంబాలకు సాయంగా నిలవడం మన బాధ్యత. మన సైనికులు చేసిన త్యాగాలకు తగు మూల్యం ఎప్పటికీ తిరిగి చెల్లించలేం. కాని, మనం వారి కుటుంబాలకు అండగా ఉండి ముందుకు సాగడానికి మద్దతునిద్దామని ఆమె పేర్కొన్నారు. ప్రీతి జింటా చేసిన ఈ ఉదార విరాళం సైనిక వితంతువులకు మరియు వారి కుటుంబాలకు ఎంతో మద్దతునిస్తుంది. ఆమె మానవతా దృక్పథాన్ని ప్రశంసిస్తూ ముగించవచ్చు.